మెదక్ ప్రాంతానికి అమూల్యమైన చారిత్రక వారసత్వం. ఆసియాలోనే రెండో అతిపెద్ద చర్చిగా ప్రసిద్ధిగాంచింది. ఈ చర్చి నిర్మాణానికో నేపథ్యం ఉంది. మొదటి ప్రపంచ యుద్ధం సమయంలో మెదక్ ప్రాంతమంతా కరువు కాటకాలతో అల్లాడిపోయింది. ఆకలి చావులు తాండవించాయి. నల్లమట్టిలో నీళ్లు కలుపుకొని తిన్న దయనీయ స్థితి అది. స్థానిక జనాల బాధల్ని చూడలేకపోయిన రెవరెండ్ చార్లెస్ వాకర్ పోర్ట్నస్ పనికి ఆహార పథకం కింద చర్చి నిర్మాణానికి సంకల్పించాడు. చర్చి నిర్మాణంలో పాల్గొన్న వారికి తిండి పెడతామని చెప్పాడు. ఎందరో స్థానికులు కూలీలుగా మారి ఈ చర్చికి రాళ్లెత్తి కడుపాకలి తీర్చుకున్నారు. పిడికెడు మెతుకుల కోసం అల్లాడిన జనం ఈ ప్రాంతాన్ని మెతుకుసీమన్నారు. నాటి ఈ మెతుకుసీమ నేటి మెదక్గా అవతరించిందని చరిత్రకారులు చెబుతున్నారు. మెదక్ చర్చి నిర్మాణం వాస్తుశిల్పి ఎడ్వర్డ్ హార్డింగ్ ఆధ్వర్యంలో జరిగింది. దీనికోసం ఎడ్వర్డ్ 6 రంగుల పలకల్ని ఇంగ్లాండ్ నుంచి తెప్పించాడు. తెల్లని పాలరాతి రాళ్లని ఇటలీ నుంచి ఎగుమతి చేశాడు. ముంబై నుంచి మేస్త్రీలను రప్పించి కేథలిక్ శైలిలో చర్చి నిర్మాణం చేపట్టాడు. 1914లో మొదలైన ఈ చర్చ్ కట్టడానికి 10 ఏళ్లు పట్టింది. ఈ చర్చిని చార్మినార్ కన్నా ఎత్తులో కట్టాలనుకున్నారు. నిజాం ప్రభువు అందుకు ఒప్పుకోలేదు. చార్మినార్ కన్నా చర్చి ఎత్తు తక్కువగా ఉంటేనే కట్టడానికి అనుమతిస్తానన్నాడు. అలా చర్చి ఎత్తు 173 అడుగుల ఎత్తుకి పరిమితమైంది.